హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదామా మరి? కథ పేరు లీలామందిరం. నా పేరు సింధు అండి. నేను గీత బంధువును కాను, స్నేహితురాలిని. ఉద్యోగం కోసం వచ్చాను ఈ ఊరు. గీత స్నేహితురాలివా? ఉద్యోగం కోసం వచ్చావా? ఏమిటో ఈ కాలంలో ఆడపిల్లలకు ఉద్యోగాలు చేయటం తప్పనిసరి అయిపోయింది. అలా చేయడం అవసరం కూడా. అయినా నన్ను అండి అనడం ఏమిటమ్మా? నా మనవరాలు వయసు ఉంటుంది నీకు, నన్ను చక్కగా మా అమ్మ అని పిలు. అలాగే మా అమ్మగారు. మీ మనవరాలు ఇప్పుడు ఏం చేస్తుంది, ఎక్కడుంది? ఆ మాటలతో విశాలాక్షి మొహంలో బాధ, కళ్ళల్లో గిర్రను నీళ్లు తిరిగాయి. అది ఇంకా ఎక్కడుందమ్మా? భగవంతుడి ముసలి వయసులో మాకున్న ఆధారమైన దాన్ని తీసుకెళ్ళిపోయాడు. అది ఈ లోకంలోనే లేదమ్మా. మేము ఎవరి కోసం బతకాలో మాకే అర్థం కావడం లేదు. ఒక్కగానొక్క కూతురు మాకు ప్రాణంలా పెంచి పెళ్లి చేశాము. పచ్చగా కాపురం చేసుకుంటున్న దాన్ని చూసి కూడా దేవుడు ఓర్వలేకపోయాడు. విమాన ప్రమాదంలో కూతురు అల్లుడు ఇద్దరూ పోయారు. వాళ్లకు పుట్టిన నలుసును ఎంతో అపురూపంగా పెంచాము. ఈ మధ్య అది కూడా మాకు దూరమయ్యింది. అందుకే దాని వయసు వాళ్ళెవరిని చూసినా నాకు మనసాగదు. కళ్ళొత్తుకుంటూ లోపలికి వెళుతున్నామని చూసి జాలిగా నిట్టూర్చింది సింధు. అప్పటి నుండి ఆమెను మా అమ్మ అంటూ, ఈశ్వరరావును తాతయ్య అంటూ పిలిచేది. ఉద్యోగాల గూర్చిన సమాచారం అప్పుడప్పుడు ఆయన కూడా ఆయన కూడా చెప్పేవాడు. వీళ్ళ వరస చూస్తుంటే నాకు వాళ్ళ మనవరాల కంటే నిన్నే ఎక్కువగా ఇష్టపడేలాగున్నారే అనేది గీత. పోనీలే గీత, వాళ్ళను చూస్తుంటే జాలేస్తుంది. ఈ వయసులో వాళ్ళు బతకడానికి ఒక ఆశ అంటూ ఉండాలిగా. కేవలం డబ్బు ఒక్కటే మనశ్శాంతినివ్వదు అనేది సింధు. ఈ జీవన ప్రవాహంలో ఎవరికెవరో ఏ పరిచయం దేనికి దారితీస్తుందో ఎవరికీ తెలియదు. ప్రతి పరిచయం జీవితంలో ఓ మలుపు కారణమవుతుందేమో అనుకుంది సింధు. రెండు నెలలు గడిచాయి. ఈ రెండు నెలల్లోనే జీవితం అంటే ఇలా ఉంటుందా అనిపించసాగింది సింధుకు. ఆ సిటీలో ఎవరి జీవితం వారిది. ప్రతి ఒక్కరూ వారి బతుకు కోసం పరుగు. ఎవ్వరికీ తీరిక ఉండదు. అందరూ బిజీ. సిటీలో అడుగు పెడితేనే ప్రపంచం గురించి తెలుస్తుంది అనుకుంది. తల్లిదండ్రులను వదిలి విడిగా బతికితేనే ఎవరికైనా వ్యక్తిత్వం ఏర్పడుతుంది. లేకపోతే ఎప్పటికీ పాత సింధులాగే ఉండేది. అన్ని రోజులు గీత ఇంట్లో ఉన్నందుకు గిల్టీగా అనిపించసాగింది. కంప్యూటర్స్ ఉందిగా, తనకు వెంటనే ఉద్యోగం దొరుకుతుంది అనుకుంది. కానీ తను నేర్చుకున్న కంప్యూటర్స్ మాత్రమే చాలదని ఇంటికి దగ్గరలో ఉన్న కంప్యూటర్ సంస్థలో చేరింది. ఎంత స్నేహితురాలువైనా ఈ రోజుల్లో స్నేహితురాలనైనా ఈ మహానగరాల్లో ఇంకో మనిషిని పోషించడం అంటే మాటలు కాదని తెలిసి ఇంటి దగ్గర నుండి తెచ్చుకున్న డబ్బు అప్పుడప్పుడు సరుకులకు ఖర్చు పెట్టేది. గీతకు తెలియకుండా తన బంగారు గాజుల్లో ఒక గాజు అమ్మి అప్పుడప్పుడు సరుకులు తెస్తూ తన కంప్యూటర్ కోర్సుకు ఫీజు కట్టింది. ఎన్ని రోజులు ఇలా ఏదో ఒక పరిష్కారం చూసుకోవాలి. ఎంత స్నేహితురాలైతే మాత్రం ఎన్ని రోజులు ఇలా ఉండగలదు? ఈ మధ్యలో గీత బంధువులు తిరుపతి నుండి వచ్చి రెండు రోజులు గీతా వాళ్ళ ఇంట్లో ఉన్నారు. వాళ్ళున్న రెండు రోజులు ఇల్లు చాలదన్న నెపంతో వారి కంటపడకుండా విశాలాక్షి గారింట్లో ఉంది సింధు. వాళ్ళు తనను గుర్తుపట్టి తిరుపతికి వెళ్ళాక అమ్మ వాళ్లకు త తనిక్కడ ఉన్నట్లు చెబితే ప్రమాదం అనుకుని పక్క పోర్షన్లో ఉండిపోయింది. గీత బంధువుల ద్వారా తెలిసిన సమాచారం ప్రకారం సింధు తల్లిదండ్రులు సింధు ఎక్కడో ఆత్మహత్య చేసుకుని ఉంటుందని నిర్ధారించేశారని చాలా బాధపడుతున్నారని తెలిసింది. ఒక్క క్షణం ఇవన్నీ మర్చిపోయి అమ్మ దగ్గరికి వెళ్ళి పడిపోదామా అనిపించింది. కానీ ఈ పరిస్థితుల్లో తను అక్కడికి వెళితే ఇంకా ప్రమాదం. తను చచ్చిపోయి ఉంటుందనే బాధతో ఏడ్చే తల్లిదండ్రులు తన బతికొచ్చినందుకు సంతోషించరు సరికదా, పెళ్లి కాదని వెళ్ళిపోయి పరువు తీసినందుకు తనని ఇంట్లోకి రానివ్వకపోవచ్చు. తన గూర్చి నలుగురు నాలుగు రకాల మాటలు అంటారనే భయంతో తనను అసలు ఆదరించరు. మధ్యతరగతి మనుషులకు కూతురు ప్రాణాలతో రావడం కంటే కూతురు చచ్చిపోయిందని చెప్పడమే పరువుగా భావిస్తారు. ఆ రోజు సాయంత్రం మూడు గంటలవుతుండగా గీత ఇంటికి దగ్గరలోనే ఉన్న మార్కెట్ కూరల కోసం వెళ్ళింది. మార్కెట్కు వెళుతూ గదిలోకి తొంగి చూసింది. సింధు పడుకుని ఉంది. మార్కెట్కి వెళ్ళాలంటే ఇద్దరూ కలిసే వెళతారు. ఒక్కోసారి గీత ఏదైనా పనిలో ఉంటే సింధు వెళ్ళి తెచ్చేస్తుంది. ఇప్పుడు సింధు పడుకుని ఉండటం చూసి సింధును లేపి డిస్టర్బ్ చేయడం ఎందుకు, తనే వెళ్ళి త్వరగా వచ్చేస్తే సరే అనుకుని తలుపులు దగ్గరగా వేసి వెళ్ళింది. పడుకుని ఉన్న సింధు మొహం మీద ఏదో వాలినట్లయి చుటుక్కున కళ్ళు తెరిచింది. తన మీద కొంగుతున్న ప్రకాష్ను చూడగానే ఉలిక్కిపడి లేచి కూర్చుని ఏమిటది అని అడిగింది తీక్షణంగా. తను ఎంతో మంచివాళ్ళు, మర్యాదస్తులు అనుకున్న మగవాళ్ళంతా తన దగ్గర ఇలా ప్రవర్తిస్తున్నారేమిటి? తనలో లోపమా, లేక మగవాళ్ళంతా అంతేనా? సింధు, నువ్వు కేవలం ఉద్యోగం కోసమే ఇక్కడికి రాలేదని నాకు తెలిసిపోయింది. నీ గూర్చి గీత నీ గూర్చి గీత అంతా నాకు చెప్పింది. నువ్వెంత అందంగా ఉంటావో తెలుసా? మొదటిసారి నిన్ను చూసినప్పుడే నా అందానికి నీ అందానికి దాసుడినైపోయాను. నీకు ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు. నాకు నువ్వు కావాలి. నువ్వు ఎప్పటికీ ఇక్కడే ఉండిపోవచ్చు. మన విషయం గీతకు తెలియాల్సిన అవసరం లేదు. ఆశ్చర్యపోయినా మునుపటిలా భయం వేయడం లేదు సింధుకు. ఈ అందం, ఇష్టం, ప్రేమ అనే మాటలు రకరకాలుగా రేవంత్ నోటి వెంట, ఆకాష్ నోటి వెంట వింది. ఇప్పుడు ఈ ప్రకాష్. మగవాళ్ళకి ఈ మాటలు చాలా మామూలేమో. ఆడదాన్ని చూడగానే ఇష్టమనేస్తారు. అంటే నన్ను రెండో పెళ్లి చేసుకుంటారా? తాపీగా అడిగింది. అబ్బే అలా కాదు, పెళ్లి గిల్లంటే ప్రాబ్లమ్స్ వస్తాయి. పెళ్లి చేసుకోకపోతే ఏ, నువ్వు జీవితాంతం కష్టపడకుండా నిన్ను పోషించే బాధ్యత నాది. అంటే ఉంచుకుంటారన్నమాట. మనసు మండిపోతున్నా శాంతంగానే అడిగింది. అలా అని కాదు, నువ్వు అంగీకరిస్తే. ఇలా మాట్లాడడానికి సిగ్గుగా లేదు? మీ మీద ఎంతో నమ్మకం పెట్టుకుని ఉన్న గీతను ఇలా మోసం చేస్తారా? మీలాగే తను కూడా ఎవరి మీద మోజు పడితే ఏం చేస్తారు? చిచ్చి, భార్యను మోసం చేయడానికి మీకు మనసులా వచ్చింది?
పెద్ద పతివ్రతలా మాట్లాడుతున్నావు. ఒకసారి చెడిపోయిన తర్వాత ఎన్నిసార్లు చెడిపోతే ఏం? నేను నీకు నచ్చలేదా, లేక వాడిలా బలవంతం చేస్తే గానీ లొంగనేమో అంటూ సింధు చేయి పట్టుకున్నాడు. అప్పటికి సింధుకు బాగా అర్థమవసాగింది. ఒక్కసారి శీలం పోగొట్టుకున్న ఆడది అనగానే మగవాళ్ళకి ఎంత చులకనో అర్థమైంది. ప్రతి మగవాడు ఆ ఆడవాళ్ళ తన సొంత ప్రాపర్టీలా చూస్తారు. చేయి పట్టుకున్న ప్రకాష్ చేతిని వదిలించుకుని అతడి చెంప చెల్లుమనిపించింది. జాగ్రత్త, పిచ్చివేషాలు వేశావంటే గీతతో చెప్తాను. అపర శ్రీరామచంద్రుడు తన భర్త అనుకునే అది నిన్ను ఊరికే వదలదు రొప్పుతూ అంది. ఆ రోజు తన ఆకాష్ను ఈ విధంగా చెంపలు వాయించి ఉంటే ఎంతో బాగుండేది. అయోమయంలో షాక్లో ఆ రోజు అతనిని ఏమీ చేయలేకపోయింది. అనుభవాలే పాఠాలన్నట్లు ఒక్కో అనుభవం జీవితంలో ఒక్కో పాఠం నేర్పుతుంది అనుకుంటూ గది తలుపులు తీసి తొట్టుపడుతూ నిలబడిపోయింది. ఎదురుగా గీతతో గీత జేబురించిన మొహంతో నిలబడి ఉంది. గీతను చూసిన ప్రకాష్ మొదట కంగారు పడ్డాడు. అంతలోనే పురుషాహంకారంతో నిర్లక్ష్యంగా తల ఎగరేసి క్రాప్ సర్దుకుంటూ గదిలో నుండి బయటపడి వీధిలోకి వెళ్ళిపోయాడు. కొన్ని క్షణాలు గీతూ సింధు అలాగే నిలబడిపోయి ఒకరినొకరు చూసుకుంటూ ఉండిపోయారు. సింధుకు బాధగా ఉంది. గీత ఆ దృశ్యాన్ని ఎలా అర్థం చేసుకుందో, తన తప్పేమీ లేదని చెప్తే నమ్ముతుందా? గీత, అసలేం జరిగిందంటే? వద్దు సింధు, నాకేం చెప్పొద్దు, జరిగిందంతా నాకు తెలుసు. అదిగాదు గీత, ఇందులో నా తప్పేం లేదు. తప్పు నీదిగా సింధు, నాది. గీత అంది కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా. గీత కూడా తనను అపార్థం చేసుకుందన్నమాట. అవును సింధు, నువ్వు నాకు స్నేహితురాలివే కాదనను, కానీ నా భర్త ఒక మగవాడని, నువ్వు ఒక అందమైన అమ్మాయివనే విషయమే మర్చిపోయాను. అందమైన వస్తువును చూస్తే సొంతం చేసుకోవాలనే ఆశ ఎవరికైనా కలుగుతుంది. అలాగే అందమైన నిన్ను పొందాలనుకున్నాడు మా ఆయన. ఆయన చేసిన తప్పే, కానీ ఆయన మగవాడు. పైగా నా భర్త నేను గొడవపడి నా సంసారంలో నేనే కలతలు తెచ్చుకోలేను. నీ స్నేహం కంటే మా భార్యాభర్తల బంధమే నాకు ముఖ్యం. నువ్వు ఇక్కడే ఇలాగే ఉన్నావంటే ఏదో ఒకరోజు నువ్వు సవతి చెల్లెలుగా మిగిలే ప్రమాదం ఉంది. ఎందుకంటే తప్పు చేయడం మగవాడి జన్మ హక్కు. తప్పు చేసినా తేలిగ్గా తప్పించుకోగలడు. అతడిని ఈ విషయం గురించి అడిగి మా సంసారం చిందరవందర చేసుకోవడం కంటే నువ్వే ఒక పని చేయాలి. ఏమిటో చెప్పు గీత, నా వలన నీ కాపురంలో కలతలు రాకూడదు. నిజమే, అతడు మగవాడు కాబట్టి తప్పు చేసినా పర్వాలేదని సమర్థిస్తున్నావు. నీలాంటి ఎందరో భార్యలు ఇలా ఉండడం వల్లనే ఎంతోమంది మగవాళ్ళు భార్య భార్యలను అడ్డం పెట్టుకుని బ్రతికేస్తూ ఉంటారు. ఇంతకు నేనేం చేయాలి? దయచేసి వెంటనే నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో గీత అంది తెల్లబోతూ. ఏ ఆధారం లేని నిన్ను పంపేస్తే నువ్వు బ్రతకడం కష్టమని నాకు తెలుసు. కానీ నీ జీవితం ఎలాగూ తెగిన గాలిపటమైంది. నీకోసం నా కాపురాన్ని నేను నాశనం చేసుకోలేను. పెళ్ళయ్యాక స్నేహానికి కొన్ని పరిధులున్నాయి. స్నేహం కంటే నా జీవితం నాకు ముఖ్యం. నువ్వు వెంటనే ఆయన తిరిగి వచ్చేలోపు వెళ్ళిపో అనేసి ఇంకో గదిలోకి వెళ్ళి తలుపేసుకుంది. అప్రతిభురాలైనట్టు నిలబడిపోయింది సింధు.
తప్పు చేసిన ప్రకాష్ను మందలించలేని గీత శిక్ష తనకు వేసింది. మగవాడు కాబట్టి తప్పు చేయడం వాళ్ళ జన్మ హక్కుగా భావిస్తారు. భార్యలు తమను ఏమీ చేయలేరు అన్న ధీమాలతోనే అలా ప్రవర్తిస్తారు. ఆలోచిస్తుంటే గీత చేసిన దాంట్లో తప్పేమీ లేదనిపించింది. దాని సంసారాన్ని అది చక్కదిద్దుకునే ప్రయ తాపత్రయంలో స్నేహం ముఖ్యం కాదనుకుంది. కానీ ఇలా ఎన్ని రోజులు మొగుడికి కాపలా కాస్తుంది? సింధు కాకపోతే మరో బిందు. అలాంటి ఆలోచనలు ఉన్న మగవాళ్లకు ఆడవాళ్ళు ఎంతకాలం కాపలా కాయగలరు? తనను కాబట్టి ఇంట్లో నుండి వెళ్ళిపోమ్మంటుంది. బయట ఆడవాళ్ళని ఏం చేయగలదు? ఇలాంటి వాటినా సంసారాలని పిలిచేది? వీటిని పెళ్ళిళ్ళంటారా? ఒకరి మీద ఒకరికి నమ్మకం లేకుండా సాగే ఇలాంటి దాప దాంపత్యాలు పెళ్ళిళ్ళు తనకు అవసరం లేదు. తను ఒంటరిగానే జీవిస్తుంది.